శ్రీరామచంద్రాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ramakrishnananda గారికి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి కూడా ఈ భీముడితో పరిచయం ఉంది. స్వామి యోగానంద సరస్వతి వారిని గురువుగా స్వీకరించినటువంటి ramakrishnananda గారికి తొంభై ఎనిమిది నుంచి ఇక్కడ పరిచయం ఉంది. అయితే వారు భీమిలితో సద్గురు శివానందమూర్తి గారితో కానీ, సౌరీషమ్మ గారితో కానీ, అలాగే యోగానంద స్వామితో, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి మహనీయులతో అందరితో కూడా వారికి వారిని రావడం, అక్కడికి రావడం, దర్శించుకోవడం ఇవన్నీ ఎప్పటికప్పుడు జరుగుతుండేవి. ఇది తపోభూమి, యోగ భూమి, అనేక మంది మహనీయులు సంచరించినటువంటి భూమి ఇది. అందుకనే ఆ భూమి కోసం ఆ గ్రంథంలో మనం చూసామంటే అనేక మంది మహనీయమూర్తులు నడయాడే భూమి, నడుచు భూమి, అలరించే భూమి, ఇవన్నీ కూడా అందులో మనకి ఆ పుస్తకంలో మనకి కనిపిస్తాయి. ప్రతి ఒక్క మహనీయమూర్తి గురించి ఇందులో రాయడం జరిగింది. యోగానంద స్వామి వారు, అనుభవానంద స్వామి వారు, అలాగే అనుభవానంద స్వామి అంటే పంతొమ్మిది వందల ముప్పై ఏడులోనే ఇక్కడ అనుభవానంద స్వామి రామకృష్ణ సమాజంలో శారదా రామకృష్ణ మఠం ఉందండి. అనుభవానంద స్వామి గారు, శారదా మాతాజీ, ఇప్పుడు ఉన్నటువంటి డెబ్బై ఆరు నుంచి ఉన్నటువంటి శారదేశ్వరానంద గారు, ఇట్లాంటి మహనీయమూర్తులు అందరూ ఇక్కడ ఉన్నారు. అరకు తర్వాత మన భీమిలీనే అందరూ కూడా చాలా లైక్ చేస్తారు. అంచేత ఈ గ్రంథాన్ని నాలుగు భాగాలుగా, కడలి అంటే సముద్రం, సాగర తీరం, స్వామి నారసింహుడు నారసింహ క్షేత్రం గురించి, మూడవది యోగ భూమి అంటే మన మహాత్ములందరి కోసం, ఇట్లాగా నాలుగు Bheemunipatnam. Bheemunipatnam అంటే లైట్ హౌస్, సముద్రం, అలాగే ఎర్రమట్టి దిబ్బలు, ఇవన్నిటినీ కూడా మొత్తం అంతటినీ కూడా కవర్ చేసి, గంటస్తంభం ఇవన్నీ కవర్ చేసి అది ఒక మంచి పద్యకావ్యంగా దాన్ని రూపుదిద్దుకుంది ఆ గ్రంథం. మనకు ఒక మంచి భీమిలికి ఒక జ్ఞాపకంగా ఉండిపోయేటటువంటిది, శాశ్వతంగా ఉండిపోయినటువంటి అనేక గ్రంథాల్లో ramakrishnananda గారు రాసిన భీమిలి వైభవం కూడా ఒకటని భావిస్తూ.